బ్రేకింగ్ న్యూస్. విశాఖపట్నం జగదాంబ జంక్షన్ సమీపంలోని శ్రీ సాయి మానస డామినేటరీలో ఏసీ పేలుడు కారణంగా భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. సమాచారం ప్రకారం సుమారు 10 లక్షల రూపాయల పైబడి ఆస్తి నష్టం వాటిల్లినట్లు తెలుస్తుంది. అగ్ని ప్రమాదం కారణాలు ఇంకా స్పష్టంగా తెలియాల్సి ఉంది. ADFO P Simhachalam, assistant district fire officer ఆధ్వర్యంలో అగ్నిమాపక సిబ్బంది సకాలంలో స్పందించి అగ్ని ప్రమాదాన్ని అదుపులోకి తెచ్చే ప్రయత్నాలు చేపట్టారు.
2:10 టైంలో మనకి ఫైర్ కాల్ రావడం జరిగిందండి. ఇక్కడ మానస రెస్టారెంట్లో ఫైర్ అవుతుందని వెంటనే ఇమ్మీడియట్గా 2 బళ్ళు టర్న్అవుట్ ఇవ్వడం జరిగింది. అక్కడికి వెళ్ళిన వెంటనే మానస రెస్టారెంట్లో కాకుండా పైన ఉన్న మానస డార్మెట్లో ఫైర్ గమనించడం జరిగింది. ఇమ్మీడియట్గా 2 వెహికల్స్లో వెళ్ళే వాళ్ళందరూ కూడా పంపింగ్ ఆన్ చేసి వితిన్ 5 మినిట్స్లో అయితే పూర్తిగా కంట్రోల్లోకి రావడం జరిగింది. చుట్టుపక్కల ఉన్న షాపులకు కానీ పైన ఉన్న అపార్ట్మెంట్స్లో కానీ ఫైర్ వ్యాప్తి చెందకుండా కంట్రోల్ చేసి తదనంతరం అక్కడ ఉన్న స్మోక్ అంతా బయటకు వెళ్ళిపోయినట్టు చూసి ఫైర్ని అయితే కంప్లీట్గా అదుపు చేయడం జరిగింది. ఈ అగ్ని ప్రమాదంలో ఎవరికి ఎటువంటి గాయాలు అవడం కానీ ఎవరు చనిపోవడం కానీ దురదృష్టవశాత్తు ఏమీ జరగలేదు కాబట్టి అందరూ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకోగలిగారు.
నా పేరు విజయేష్ రెడ్డి అండి. కేహెచ్ డౌన్లో న్యూ మానస పార్లరు, పైన అప్స్టేర్లో మానస డార్మేటరీ ఉంటుంది. అది ఏసీ షార్ట్ సర్క్యూట్ అయ్యి ఏసీ మంటలు రావడంతో పరుపులు అంటుకుపోయినాయి. మాకు వచ్చి తెలిపేటప్పటికి బాగా స్మోక్ వచ్చేసి మేము లోపల రాలేకపోయాము. ఫైర్ సేఫ్టీ మేము చేయలేకపోయాము. ఫైర్ స్టేషన్కి ఫోన్ చేయగానే వాళ్ళు వచ్చి సకాలంలో స్పందించి వాళ్ళు హెల్ప్ బాగా మాకు అందించారు.
పోలీసు వారు, ఫైర్
పోలీసు వారు వచ్చేసి ట్రాఫిక్ అంతా బాగా సహాయం చేశారు. పోలీసు వారంతా బాగా, మా ఏడీసీపీ గారు వచ్చారు, మా ఆర్ఐ గారు వచ్చారు, మా మామూలు రక్షక ప్లాజా ఇది డిపార్ట్మెంట్ అంతా బాగా హెల్ప్ చేశారు.
ఓకే. హోటల్ పేరేంటి? హోటల్
మా సాయి మానస డార్మెటరీ.
Sai Manasa dormitory. Sir, ఎవరైనా ఆ సమయంలో ఎవరైనా గాయపడడం కానీ ప్రాణహాని కానీ ఏమైనా సంఘటనలు జరిగాయా?
ఏం లేదు, నలుగురు ఉన్నారు కస్టమర్లు. నలుగురు వాళ్ళే చూసి ఇలాగ షార్ట్ సర్క్యూట్ వస్తూ ఉందని వాళ్ళు బయటకు వచ్చేసారు. ఆ బయటికి రావడం ఇంక వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు.
ఓకే.
మేము వచ్చి చూసేటప్పటికి పరుపులు అంటుకుపోయినాయి. ఆ పరుపులు అంటుకోవడంతో ఇంక మళ్ళీ మాకు అందుబాటు అవ్వలేదు ఆపడానికి. ఇంక లోపల స్మోక్
ఆస్తి నష్టం సుమారు ఆస్తి ఎంతవరకు నష్టం జరిగిందని భావిస్తున్నారు?
అంటే ఒక 10 lakhs ఉంటుంది.
ఓ 10 లక్షల రూపాయల దాకా.
ఏసీ, పరుపులు, మంచాలు.
అంటే యాక్చువల్లీ ఫైర్ యాక్సిడెంట్ గల కారణం, ముఖ్య కారణం ఏంటండి?
ఏసీ షార్ట్ సర్క్యూట్ అయిపోయింది.
ఏసీ షార్ట్ సర్క్యూట్ అయ్యింది. అంటే మెయింటెనెన్స్ ఎప్పటికప్పుడు మెయింటెనెన్స్ చూస్తుంటారు.
అది 1 year అయింది సార్ కొత్తది.
కొత్తది.
కొరవైనా పాతవి కానీ అది కొత్తది, 1 year అయింది అది పెట్టి.
ఓకే.
అంతకుముందు రూమ్ అంతా బాగా అంటే దాన్ని రెనోవేషన్ చేసి కొత్త ఏసీ పెట్టాను. పాత ఏసీ పనిచేయలేదు అనేసి తీసి 12 months ఎంత అయింది, ఒక 2 months extra అయింది ఏసీ.